హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు చకచకా సరికొత్త పదిహేను చిట్కాలు చూద్దాం. అప్పుడప్పుడు ఫ్రిడ్జ్ లోపల రకరకాల పదార్థాలు పెట్టడం వల్ల వచ్చే ఒక రకమైన వాసన పోవాలంటే నిమ్మకాయ సగం కట్ చేసి ఆ సగం పెచ్చి మీద బేకింగ్ సోడా వేసి దాన్ని ఫ్రిడ్జ్లో పెడితే వాసన మొత్తం పోతుంది. ఇంకా మన ఇంట్లో క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, కాటన్వి. ఆ క్లాత్ బ్యాగ్ని తీసుకుని కుక్కర్ మూత పెట్టి దాని షేప్లో రౌండ్గా కట్ చేసి దాన్ని కుక్కర్ మీద పెట్టి పైన విజిల్ పెడితే కుక్కర్ పొంగినప్పుడు బయటికి రాకుండా ఆ క్లాత్ బ్యాగ్ పీల్చుకుంటుంది. ఇంకా ఒక్కొక్కసారి బయటికి వెళ్ళే హడావుల్లో తాళాలు హ్యాండ్ బ్యాగ్లో వేసేస్తాం. కానీ తర్వాత తాళాలు వెతుక్కుంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. కీ చైన్ ఉన్న తాళం అయితే కొంచెం పర్లేదు, కానీ కీ చైన్ లేని తాళం అయితే అస్సలు కనిపించదు కదా. అలాంటప్పుడు తాళాలకు ఒక పిన్నేసి పెట్టి దాన్ని హ్యాండ్ బ్యాగ్ లోపల గుచ్చి పెట్టుకుంటే తాళాలు ఈజీగా దొరుకుతాయి. బిర్యానీ ఆకులు, రాళ్ళ ఉప్పు మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసి అందులో కర్పూరం కలిపి ఆ వాటర్ని ఒక అరగంట అలాగే పక్కన పెట్టి తర్వాత దాన్ని వడపోసి ఆ వాటర్తో ఇల్లంతా తడిగుడ్డ పెడితే ఇంట్లో ఉన్న ముక్కు వాసన, ఫంగస్, బ్యాక్టీరియా అన్నీ పోయి ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుంది. ఇంకా ఫ్లోర్ కూడా బాగా మెరుస్తాయి, ఈగలు, దోమలు, బొద్దింకలు కూడా రావు. ఇంకా ఇంట్లో లైజాల్ వంటి వేయనవసరం లేదు. గ్యాస్ స్టవ్ కడిగినప్పుడు ఆ గ్యాస్ బర్నర్స్ మీద గిన్నెలు బోర్లించి కడిగితే గ్యాస్ స్టవ్ బర్నర్స్ మీద వాటర్ వెళ్లకుండా అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. డబ్బుల నోటు చిరిగినప్పుడు క్యాండిల్ వేడి చేసి ఆ చిరిగిన నోటు మీద వ్యాక్స్ రాస్తే చిరుగు అతుక్కుంటుంది, ఇంకా చిరుగు కూడా కనపడదు. మనం ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు గ్రైండర్లో రుబ్బితే పర్వాలేదు, కానీ కొందరు మిక్సీలో రుబ్బుతారు కదా, ఆ మిక్సీ వేడికి పిండి ఎక్కువగా వదగదు. అలాంటప్పుడు అందులో కూలింగ్ వాటర్ వేసి రుబ్బితే పిండి ఎక్కువగా వదుగుతుంది. ఇంకా వెల్లుల్లి మనం ప్రతిరోజు వాడతాం కదా, వెల్లుల్లి పొట్టు సులభంగా తీయాలంటే వెల్లుల్లి సగం కట్ చేసి చాకుతో తీస్తే పొట్టు సులభంగా వచ్చేస్తుంది. ఇలా తీస్తే ఎన్ని వెల్లుల్లి అయినా గోళ్ళు నొప్పి రాకుండా వలిచేయచ్చు. కర్టెన్స్ వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఆ రింగ్స్ ఉన్న భాగాన్ని తాడుతో కట్టి పిల్లో కవర్లో పెట్టి వాషింగ్ మిషన్లో వేస్తే ఆ రింగ్స్ భాగం పగలవు, కర్టెన్లు కూడా పాడవకుండా ఉంటాయి. ఇంకా అల్లం తొక్క సులభంగా రావాలంటే మనం పెద్ద స్టీల్ జాలీ ఉంటుంది కదా, దాని వెనక వైపు తిప్పి గీస్తే అల్లం తొక్క చాలా సులభంగా వచ్చేస్తుంది. ఇంకా నాఫ్తలిన్ బాల్స్ని పౌడర్ చేసి ఫేస్ పౌడర్లో కలిపి రెండూ కలిసాక టిష్యూలో మూట కట్టి దానిని హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడ బల్లులు ఎక్కువ తిరిగితే అక్కడ పెడితే బల్లులు రావు, ఇంకా ఇల్లంతా మంచి సువాసనతో ఉంటుంది. మనం ప్రతిరోజు ఇంట్లో గిన్నెలు తోమడానికి లిక్విడ్ సోప్ వాడతాం కదా, మనం ప్రతిసారి కావాల్సినంత కలుపుకుని వాడితే కొంత లిక్విడ్ అయినా వేస్ట్ అయిపోతుంది కదా. అలా కాకుండా వాటర్ బాటిల్ క్యాప్కి హోల్ పెట్టి ఆ బాటిల్లో లిక్విడ్ వేసుకుని కలుపుకుని దాన్ని స్క్రబ్బర్ మీద డైరెక్ట్గా వేసుకుంటూ గిన్నెలు తోమడం వల్ల లిక్విడ్ వేస్ట్ అవ్వదు, ఇంకా లిక్విడ్ డైల్యూట్ అవడం వల్ల కెమికల్ పవర్ కూడా తగ్గుతుంది. బకెట్స్ కానీ బాత్రూంలో వాడే పీటలు కానీ సబ్బు మరకలు పట్టి తెల్లగా అయిపోతాయి కదా కొద్ది రోజులు వాడేసరికి. అలాంటప్పుడు ఒక స్పూన్ సబీనా పౌడర్లో ఒక స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ నిమ్మరసం పిండి మొత్తం అన్నీ బాగా కలిపి ఆ మిశ్రమాన్ని ఆ బకెట్కి కానీ ఆ పీటకు కానీ పట్టించి ఒక గంట నానబెట్టి తర్వాత తోమితే ఆ తెల్ల మరకలు పోయి కొత్త వాటిలా వచ్చేస్తాయి.
ఇంకా మనం గుడికి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు చిల్లర డబ్బులు హ్యాండ్ బ్యాగ్లో వేసేస్తాం కదా, తర్వాత కావాల్సినప్పుడు అవి జి ఏ జిప్లో వేసామా అని వెతుక్కోవాలి. అలా కాకుండా హ్యాండ్ బ్యాగ్లో ఒక చిన్న పర్స్ పెట్టుకుని అందులో చిల్లర వేసుకుంటే తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా గసగసాల పేస్ట్ మెత్తగా మృదువుగా రావాలంటే అవి వేడి నీటిలో వేసి కాసి నానబెట్టి తర్వాత మిక్సీ పడితే మెత్తగా వస్తుంది పేస్ట్. Thanks for watching.